నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్లో క్రిటికల్ కేర్ యూనిట్ను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ శంకుస్థాపన చేశారు. నంద్యాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ప్రభుత్వ సంకల్పంలో భాగంగా నంద్యాల పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఆవరణంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న క్రిటికల్ కేర్ యూనిట్కు రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ ఘనంగా శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు అత్యవసర క్లిష్ట పరిస్థితుల్లో మెరుగైన వైద్యం అందించేందుకు ఈ క్రిటికల్ కేర్ యూనిట్ను ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని, అందులో భాగంగానే మారుతున్న కాలానికి అనుగుణంగా అత్యాధునిక వైద్య సౌకర్యాలను జిల్లా కేంద్రమైన నంద్యాలలో అందుబాటులోకి తీసుకురావడం జరుగుతోందని తెలిపారు. ఈ నూతన క్రిటికల్ కేర్ యూనిట్ అందుబాటులోకి వస్తే అత్యవసర చికిత్స అవసరమయ్యే రోగులకు మెరుగైన వసతులు, ప్రత్యేక చికిత్సలు ఇక్కడే అందించడానికి అవకాశం ఉంటుందని, తద్వారా స్థానిక ప్రజలు మెరుగైన వైద్య సేవల కోసం ఇతర నగరాలకు వెళ్లాల్సిన అవసరం తప్పుతుందని వివరించారు. ఈ క్రిటికల్ కేర్ యూనిట్ను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, డాక్టర్ సుహెల్, కౌన్సిలర్లు శ్రీదేవి, జైనాబి, కండే శ్యామ్ సుందర్లాల్ తదితరులు పాల్గొన్నారు.
సిసిబి క్రిటికల్ కేర్ బ్లాక్ భూమి పూజ జరిగింది. మినిస్టర్ ఫరూక్ గారు ఆ, వచ్చి దీన్ని ప్రారంభించారు. ఓ, ఈ ఇది ఈ C C B fifty beds unit. So దీనివల్ల ఇది ఎందుకంటే ఆధునిక ఆ, పరికరాలతోటి, తర్వాత లేటెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ వాళ్ళు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ నంద్యాల ప్రజలకి ఆ, ఇది కంప్లీట్ అయితే తప్పకుండా వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఈరోజు క్రిటికల్ కేర్ సెంటర్ శంకుస్థాపన చేశాము. దీని ఎస్టిమేట్ కాస్ట్ వచ్చి ఇరవై మూడు లక్షల డెబ్బై రెండు వేలు, అంటే దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలు. ఈరోజు ఎక్విప్మెంట్ సహా అంతా కలిపి చెప్తున్నా, కన్స్ట్రక్షన్ కాకుండా ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఆ ఎక్విప్మెంట్ సహా దాదాపుగా చేయడం జరిగింది. మరి చాలా సంతోషం, ఎందుకంటే నంద్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ దృష్టిలో పెట్టుకుని నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు దీనికి మూడు వందల పడకల హాస్పిటల్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ సిటీ స్కాన్ ఉంది, తర్వాత ఎంఆర్ఐ ఉంది, అవన్నీ మనమే ఇచ్చాము.
నేనే ఇచ్చా. అప్పుడు తీసుకొచ్చి పెట్టాము. ఎందుకంటే మనం రాజకీయాలు ఏవి శాశ్వతం కాదు, ఉంటాయో పోతాయని ముందే అన్ని తీసుకొచ్చి కర్నూలు కానీ, నంద్యాల కానీ, మచిలీపట్నం కానీ, అదేవిధంగా విజయనగరం కానీ చాలా వరకు నాకు బతుకునేంత వరకు అన్ని పర్చేజ్ చేసి ఫిలిప్స్ మంచి కంపెనీ తీసుకొచ్చి పెట్టాం. అది పీపీ కింద నడుస్తున్నాయి కదా, కాబట్టి హాస్పిటల్ కూడా వస్తే పీపీ కింద ఉంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. సరే, ఏది ఏమైనా సరే ప్రజా అవసరాల కోసం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ప్రజా ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఒక మోడర్న్ గా కట్టాలా. అది ఏదైనా కానీ ప్రభుత్వం ముందుకు వచ్చి మళ్ళీ నిధులు ఎందుకంటే నిలబడిపోయినాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. నిధులు ఇచ్చినాం, ఆడ జరు పని జరుగు వర్క్ జరుగుతుంది. మళ్ళీ ఈ వర్క్ కూడా మొదలు పెడుతున్నాం. ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.